ఒక నిలకడ లేకుండా అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉంటాను. అది నా ఉద్యోగం. చాలు చాలిక, చాలు చాలు.
ఏం మనిషో ఏమో, సరిగ్గా తినడు, ఏం చేయడు, పెద్ద తలకాయ నొప్పున్నాడు.
ఏమైందే? తిన్నంత తిన్నానుగా.
జరుగు జరుగు. ఏం చూస్తాడో పాడు, ఎప్పుడు చూడు కంప్యూటర్ మీదనే ఉంటాడు. ఏం మనిషివయ్యా,
ఏంటే నీ బాధ? ఎందుకు వదులుతున్నావు చెప్పు.
అన్నీ చేసి పెట్టాలి, పైసా ఉండదు ఏముండదు, ఏదో ఒకటి చేస్తూనే ఉండాలి, ఎప్పుడు నోటి దగ్గరికి చేసి పెడతా ఉండాలి.
ఏం మాట్లాడుతున్నావే నువ్వు? అసలు నువ్వు భార్యవేనా?
ఆగో, ఈ వేషాలకేం తక్కువ లేదుగా. ఇంతసేపటి నుంచి ఏం చూస్తున్నావు? పొద్దున్నుంచి అదే పనిలో ఉన్నావు.
సినిమా
ఏ మనిషో ఏమో, అంతా నా తలరాత. ఏం చూస్తున్నావయ్యా ఇంతసేపటి నుంచి?
దాయే, కొత్త సినిమా ఇది, మంచి సినిమా ఇది, ఇద్దరం కలిసి చూద్దాం దా.
ఎప్పుడు చూడు ఇదే పని.
అబ్బా, ఈ సరసం ఆపే, మోటు సరసము.
ఇంకేం పని పాట ఉండదా? ఎప్పటి సంది అదే చూస్తున్నావు.
కూసో చూడు, పోదామా అప్పుడే?
దా పోదాం దా.
సరే పా పా పా.
హలో, ఎక్కడున్నావురా?
హలో, నేనా బయటున్నా,
అర్జెంటుగా ఇంటి దగ్గరకు రాగలవా?
వస్తా. ఏ
నీతో మాట్లాడే పనుందిరా.
వస్తా. ఏంది అర్జెంటుగా రమ్మని ఆగమాగం చేస్తున్నావు?
ఏం చెప్పమంటావు నా ముసలి మొగంతో నా బాధ.
ఏ
సరిగ్గా తిండి తినడు, పైసలు ఇయ్యమంటే సతాయిస్తుంటాడు.
అది కాదే,
మంచిగా మాట్లాడోడు, మంచి చెడ్డగా అనుకోడు.
నేను ఒకటి చెప్తాను, ఈ నెల రోజులు ఆగు. ఫస్ట్ డబ్బులు చేతులు పడంగానే ఆయన పని చెప్దాం. డబ్బులు చేతి పడేదాకా ఆగు.
అదే చెప్తున్నాగా పైసలు ఇంకా ఇయ్యలేదని.
ఎప్పుడు ఇస్తా అన్నాడు
రేపటి వరకు ఇస్తా అంటుండు, చూడాలే ఏమైతుందో.
మరి అయిపోయా. ఏమవుతుంది, రేపటి వరకే కదా. ఒక కారు బుక్ చేశాం, 15 లక్షలు. నీకు కష్టం అవ్వద్దని నీకోసమే.
నాకోసమేనా అంత ప్రేమ మా బంగారం?
కొన్ని రోజులే ఓపిక పట్టు, ఆ తర్వాత మ్యాటర్ అంతా క్లోజ్ చేద్దాం, ఆ తర్వాత పైకి వెళ్దాం.
అవునా? ఓకే.
అది ఇప్పుడు ఏం చేస్తావంటే ఒక నెల రోజులు ఓపిక పట్టు, చేతులు డబ్బులు వచ్చేంత వరకే.
సరే.
ఆ తర్వాత ఎప్పటి వరకు ఓపిక ఉంటావు? డబ్బులు చేతులు పడేంత వరకే.
సరే బంగారం. ఇలా మాటలు ఓదార్పు మాటలు కూడా చెప్పట్లేదే. ఎంతసేపు ఆ కంప్యూటర్ ముంద కూసుంటాడు, అవి చూస్తూ ఉంటాడు. పిలిచినా రాడు, వస్తే పండుకుంటాడు.
ఏం చూస్తాడేంటి?
ఏం చూస్తుంటాడో వాని ముఖం.
<laughs> నాకు తెలిసి అటు ఏమన్నా అవ్వచ్చు. ఒక మాట విను, నీ ఓపికనే మనకు సక్సెస్. నువ్వు ఓపిక నశించావా మనం మ్యాటర్ లాస్ అవుతాం.
అందుకే కదా నేను ఫోన్ చేసింది నీకోసం.
ఇగో ఈరోజు డేట్ 14, ఇంకొక 10 రోజులు ఆగితే మన కారు డెలివరీ అవుతుంది. కారు డెలివరీ అయిందనుకో, ఈయనని ఇక్కడ వదిలేస్తాం, మనది మనం వెళ్ళిపోతాం.
ఓకే.
నేను వెళ్ళరానా?
అప్పుడే వెళ్ళిపోతావా? నేను కాఫీ తీసుకొస్తా.
ఇప్పుడు కాఫీ టీ వద్దు కానీ ఒక పని చేయి, నేను వెళ్ళి మందాగాలి, మళ్ళీ మీ వాళ్ళు ఎవదికి ఎందుకు వచ్చిన బాధ? పడుకున్నాడా? పడుకున్నాడు. సో నేను వెళ్ళి మందాగాలి. Okay, take care.
Thank you బంగారం. ఈరోజు ఎలాగో డబ్బులు తీసుకొనే పోతాను, చూద్దాం ఏమైతుందో.
రూపు తేరా మస్తానా, రూపు తేరా మస్తానా. యాడున్నావే?
వస్తున్నానండి, ఒక్క నిమిషం.
ఇట్రా, పైసలు తీసుకుందిరా.
వస్తున్నాండి.
1, 2, 4 లక్షలు. మధ్యలో ఒక చెక్కు కూడా వస్తుంది. ఆ చెక్కు నీకే, జాగ్రత్తగా ఉంచుకో.
చాలా సంతోషం.
ఓకేనా బంగారం?
8 లక్షలు
ఓకే.
ఎట్లనో ముసలోడిచ్చిండులే.
ఆకాశమెందుకో పచ్చబడ్డది.
భోజనం చేద్దాం రండి, తొందరగా రండి బయటకి.
వస్తున్నా వస్తున్నా, వడ్డించు.
బంగారం హలో బంగారం, తెచ్చిన బంగారం.
వచ్చావా? ఏంటి సక్సెసా? How much?
Done. 8 lakhs.
Speed up.
Enjoy. 1 2 3
Super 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 super.
4. ఇవన్నీ నీకే, ఎంజాయ్.
ఎంత
8 lakhs.
మిగతా ఇప్పుడు?
చూడాలి ఎప్పుడిస్తాడో.
కానీ మనీ is not matter. అసలు 40,000 నువ్వు తెస్తా అన్నావు. నీకు ఓపిక ఉన్నంత వరకు మనం సక్సెసే. ఇప్పుడు మనం ఎప్పుడు వెళ్దాం? ఎప్పుడు వెళ్దాం? నువ్వు నాకు ఫోన్ చేయొద్దు, నేను నీకు ఫోన్ చేయను. నేను పర్సనల్గా నీకు వచ్చి కలుస్తాను.
సరే.
స్పాటు, డెడ్ లైను, డేటు నువ్వు డిసైడ్ చేయి, నేను నీకు హెల్ప్ చేస్తాను. ఓకే డన్ డన్.
ఓకే.
ఒక్క బీర్
ఇప్పుడేమొద్దబ్బా, Next time Success అయిన తర్వాత పార్టీ చేసుకుందాం.
ఎప్పుడు మరి? Success party. Oh okay.
ఇంకా
ఒక్క హగ్.
పోయి రావాలా? పోయి రావాలా మరి? లవ్ you బంగారం.
Love you.
వెళ్ళనా? Bye మరి.
Bye. No calls.
Okay. ఏం మనిషో ఏమో, పుట్టినప్పటి నుంచి అమ్మా నాన్న సుఖపెట్టలేదు. ఉద్యోగం వచ్చాక జాబు సరిగ్గా చేయలేదు. ఇప్పుడు నువ్వు బతికేం చేస్తావు?
హలో,
ఏమైంది? ఇంత లేటుగా ఫోన్ చేస్తావా? పని అయిందా లేదా?
పని అయిపోయిందిరా.
ఇప్పుడు ఏం డిసైడ్ చేసావు?
ఏం చేయాలో అర్థం కావట్లేదు.
చేసేదేముంది?
తొందరగా రావా కొంచెం.
నేనా? పైసలు ఏడున్నాయి? పైసలు
మనీ నా దగ్గరే ఉంది.
అయితే వస్తా.
ప్లీజ్, నాకు భయం వేస్తుంది, తొందరగా రావా?
వస్తా అంటున్నాగా, వస్తున్నా.
తొందరగా రా.
హైదరాబాద్ రామ్నగర్ డివిజన్ రిసాలగడ్డ వాటర్ ట్యాంక్లో మృతదేహం కలకలం రేపింది. వాటర్ ట్యాంక్ శుభ్రం చేస్తుండగా మృతదేహాన్ని గుర్తించారు సిబ్బంది. దీంతో పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఘటనా స్థలానికి ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది చేరుకున్నారు. అటు స్థానికులు కూడా భారీ సంఖ్యలో అక్కడికి చేరుకోవడంతో ఉద్రిక్తత నెలకొంది.
ముషీరాబాద్లోని రిసాలగడ్డ ఎస్ఆర్కే నగర్లో ఉన్న వాటర్ ట్యాంక్లో మృతదేహం బయటపడింది అనే వార్త రావడంతో ఇక్కడ ఉన్నటువంటి 5 కాలనీ వాసులంతా కూడా భయాందోళనకు గురవుతున్నారు. ఎందుకంటే
ఏమండి ఏమండి, ఈ చెద్దరు మీదేనా?
నాకు తెలియదండి అదేంటో.
చెప్పండి సార్, అడుగుతున్నారు కదా, చెప్పండి, ఎందుకు తడబడుతున్నారు?
మాది కాదు, తెలియదు అది, నాకు తెలియదు.
ఎందుకు భయపెడుతున్నావు మళ్ళా?
ఏమో నాకు తెలియదు అది.
మీరు అబద్ధం చెప్తున్నారు. స్టేషన్కి పదండి.
మీది పోలీస్ స్టేషన్?
పంజగుట్ట.
తీసుకురామని పో.
నడు స్టేషన్ నడు.
ఉండండి, మా సార్కి ఫోన్ చేస్తాను.
ఫోన్ గిన్ not allowed. చెప్తే అర్థం కాదా? అవన్నీ తర్వాత చెప్తాను, ముందు స్టేషన్కి పదండి.
సార్ చెప్తున్నాడు కదా.
మీరు ఎవరో నాకు తెలియదు కదా.
అవన్నీ కుదరవండి, ముందు స్టేషన్కి పదండి.
నన్ను మన్నించండి,
ఇచ్చేయి ఫోన్, ఇచ్చేయి. ఫోన్ not allowed అంటున్నాడు కదా సార్.
నడవండి, ముందు పోలీస్ స్టేషన్కి పదండి.
నాకేం తెలియదండి.
అవన్నీ అక్కడ మాట్లాడుకుందాం పదండి, ముందు నడవండి స్టేషన్కి.
నడు పోలీస్ స్టేషన్ నడు.
చెప్పవే, చెప్పు, నిజం చెప్పు, అసలు ఏం జరిగింది?
నాకేం తెలియదు సార్, పెళ్ళైతే చేసుకున్నాను, నేనేం చేయలేదు సార్.
అది కాదు, నిజం చెప్పు, లేదంటే నువ్వు చాలా ఇబ్బందులు పడతావు.
నేను అమాయకురాలనండి, నాకేం తెలియదు సార్.
ఇది నువ్వు ఒక్కదానివే చేసి ఉండవు, ఎవరో ఒకరు నీకు హెల్ప్ చేసి ఉంటారు. వాళ్ళు ఎవరో చెప్పు, నిజం చెప్పు.
నిజంగా నాకు తెలియదు సార్, నేను పెళ్లి మాత్రమే చేసుకున్నాను.
లేదు, నువ్వేదో చేశావు. నువ్వు చెప్పేదంతా అబద్ధం.
అసలు నాకు ఈ విషయం ఏం తెలియదండి.
నిజం చెప్పకపోతే చాలా ఇబ్బందుల పాలవుతావు.
నిజం సార్, నన్ను నమ్మండి ప్లీజ్ సార్, నన్ను నమ్మండి.
లేదు, నీ సంగతి చెప్తాను నేను.
ఈ విషయంలో నాకు ఎలాంటి సంబంధం లేదు సార్.
నీ వెనక ఎవరో ఉన్నారు, వారే ఇదంతా నడిపిస్తున్నారు, వాళ్ళు ఎవరో చెప్పు, లేదంటే నువ్వు చాలా ఇబ్బందుల పాలవుతావు.
లేదు సార్. లేదు సార్. తెలీదు సార్. నాకు నిజంగా తెలియదు సార్.
సార్.
ఏంటి?
ఇక్కడ నుంచి చాలా కాల్స్ వచ్చాయి అమ్మాయికి.
ఆహా, ఓహో,
ఈ అబ్బాయి మీద చాలా డౌట్ ఉంది సార్.
ఆహా,
అతనిది ఆమెది మొత్తం డాటా తీసుకొచ్చాం sir.
Okay okay, అచ్చా,
location trace చేశాం సార్. ఇమీడియట్గా ఇప్పుడు వెళ్తే మనం పట్టుకోవచ్చు సార్ అతన్ని.
ఓకే, వెళ్దాం పదా.
వెళ్దాం సార్, పదండి సార్.
ఏంటమ్మా? ఇప్పుడు మనకు 1 2 3 4 అంటే 8 8 పాత 4 ఇవి 4 8 ఉన్నాయి మనకు. 8 ఇంకొక 5 వస్తాయి. అది మనం హ్యాపీగా పెళ్లి చేసుకుందాం. దాన్ని వాళ్ళు పట్టుకున్నారుగా, పోలీసు వాళ్ళు చూసుకుంటారు. పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండి ఎంజాయ్ చేద్దాం.
అరే నడవరా, గెటప్ గెటప్ గెటప్, ముందు నడు లే. అరే ఆ డబ్బులు తీసుకో,
ఒక్క నిమిషం.
ఎస్ సార్.
నడు నడు, స్టేషన్ నడు నడు, నడవరా, ఏం చూస్తున్నావు, నడు లే, నడు పదా, ఏం చూస్తున్నావు, దా నడు.
దా నడు సార్.
ఎస్,
వాడిని ఇంట్రాగేషన్ చేశాం సార్ మేము. చేసేవాడు ఏం చెప్పిండంటే అతను ఆమెకి చాలా హెల్ప్ చేసిండంట. వాడు ఆమెకి ప్లాన్ చెప్పిండంట.
ఓకే
అట్లా ఆ హస్బెండ్ని చంపిందంట.
ఓకే, పంచనామా రాసేసి రేపు వాళ్ళని కోర్టుకు పంపించేసి.
Okay sir.
ప్రియుడి మోజులో కట్టుకున్న భర్తనే కడతీర్చిందో భార్య. అది కూడా పోలీసులకు అర్థం కాని విధంగా. క్లూస్ ఏమాత్రం దొరకకుండా తన భర్తను హతమార్చింది. స్థానికంగా సంచలనం రేపింది.
ఇల్లాలు భర్తను కర్కశంగా కడతేర్చింది. ప్రియుడి కోసం కట్టుకున్నోడిని ఖతం చేసింది. కేసు నమోదు చేసిన పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేశారు. కానీ ఎలాంటి క్లూ పోలీసులకు దొరకలేదు. అయితే పోస్టుమార్టం నివేదికలో దిండుతో ఊపిరాడకుండా చేయడంతో రాంబాబు చనిపోయినట్లుగా నిర్ధారణ అయింది. పోస్టుమార్టం నివేదిక ఆధారంగా కేసు దర్యాప్తు చేపట్టిన పోలీసులు తీగ లాగితే డొంక కదిలింది. దర్యాప్తులో విస్తుపోయే నిజాలు బయటపడ్డాయి. భర్తను చంపి నంగనాచి వేషాలు వేస్తున్న రాంబాబు భార్య ప్రియదర్శిని విచారించారు పోలీసులు. ఎలా చంపింది, ఎందుకు చంపింది, ఎవరు సహకరించారు, మొత్తం పూసగుచ్చింది కన్నింగ్ ఇల్లాలు. ఇలాంటి తరహా పనులు చేస్తే చివరకు చెప్పకూడు తప్ప మరొకటి ఉండదు. పరాయి మోజు ఎప్పటికైనా డేంజరే అని గ్రహించాలి.
మరణం దేహానికి, ఆత్మకు సావు అనేది లేదు. ఆత్మ నిర్మలమైనది, నిశ్చలమైనది. పంచభూతాల సాక్షిగా అది ఒక వెలుగు లాంటిది, శక్తి లాంటిది. నా ఆత్మ ఎంతో పవిత్రమైనది. మరణం మాత్రం దేహానికే. అయితే ఇప్పుడు నేను మరణించానా? అంతేనా? దీనికి అంతం లేదా? మానవత్వం లేదా? ఈ మానవ దురాచారాలకు అంతం లేదా? మానవత్వం లేదా? మానవ విలువలు దిగజారుస్తారా మీ యొక్క స్వార్థపూరిత సంబంధాల కోసం? సాంకేతిక విలువలు పెరిగినా మానవత్వ విలువలను దిగజార్చకండి, దయచేసి దిగజార్చకండి. మనుషుల్లాగా, హృదయమున్నవాడిలాగా, స్వచ్ఛందంగా, ఉన్నతమైన విలువలతో మానవత్వాన్ని చూపిస్తూ మీరు బతకండి, అందరినీ బతకనీయండి.